Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, ఏపీలో మద్యం దుకాణందారులు ఎవరైతే ఉన్నారో, అంటే వైన్ షాపులు టెండర్లు వేసి ఆ టెండర్ దక్కించుకొని వ్యాపారాలు చేసుకునే వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కూటమి ప్రభుత్వం గట్టి షాక్ ఇచ్చింది. అది ఏంటి అని మనం కీలకంగా మాట్లాడుకుంటే, ఏదైతే మద్యం మీద దోపిడీ జరుగుతుందనేటట్టు కొన్ని ఆరోపణలు రావడం, మెయిన్ గా బెల్ట్ షాపులకు సంబంధించి విచ్చలవిడిగా అమ్మేస్తున్నారు అనేటట్టు కొన్ని ఆరోపణలు రావడం ఏదైతే ఉందో దాని మీద కూటమి ప్రభుత్వం మెయిన్ గా cm chandrababu Naidu, pawan kalyan అయితే కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అయితే ఇక్కడ ఆ నిర్ణయాలు ఏంటని మనం మాట్లాడుకుంటే, ఎంఆర్పి మీద ఎక్కువ అమ్మినట్లయితే, ఎంఆర్పి మీద రూపాయి కూడా ఎక్కువ అమ్మినట్లయితే ఒకేసారి ఐదు లక్షల రూపాయలు ఫైన్ అనేది విధించడం జరుగుద్ది. ఒకవేళ ఎంఆర్పి రేటుకి అమ్మి మొదటిసారి దొరికాడు, దొరికిన తర్వాత ఐదు లక్షల రూపాయలు ఫైన్ విధించారు, కట్టేశాడు. కానీ అదే తప్పు మళ్ళీ రెండోసారి చేసినట్లయితే వెంటనే కూడా ఆ వైన్ షాప్కి సంబంధించిన టెండర్ లైసెన్స్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా క్యాన్సిల్ చేయడం జరుగుద్ది అనేటట్టు ఒక కొత్త రూల్ తీసుకురావడం జరిగింది. అండ్ రెండోది కీలకంగా చూసుకుంటే, వైన్ షాపు ఒక్క టెండర్ తీసుకొని బెల్ట్ షాపు కింద వేరే వేరే గ్రామాల్లో కానీ వేరే వేరే ప్రాంతాల్లో కానీ మనుషులు పెట్టి మరీ కూడా ఈ మద్యం అనేది విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ అమ్మేస్తున్నారు. దానికి ఎగ్జాంపుల్ చూసుకుంటే గతంలో సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అయింది. తణుకు సంత మార్కెట్ రోడ్లో మద్యం రోడ్డు మీద పెట్టి ఇంటింటికి కూడా అమ్మేయడం జరుగుతుంది. అంటే ఎంత దారుణంగా ఉందనేది ఆలోచించుకోండి. ఆ దెబ్బకి కూటమి ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగినట్టు ఉంది. అంటే ఒక వైన్ షాప్ పరిధిలో ఎవరైతే బెల్ట్ షాపులు నిర్వహిస్తారో వాళ్ళకు కూడా ఐదు లక్షల రూపాయలు ఫైన్. అంతేకాకుండా అదే తప్పు రెండోసారి చేసినట్లయితే ఖచ్చితంగా వాళ్ళకు కూడా టెండర్ లైసెన్స్ ఏదైతే ఉందో దాన్ని కూడా పూర్తిగా క్యాన్సిల్ చేయడం జరుగుద్ది. అంటే ఎంఆర్పి ధరలకు అమ్మినా ఖచ్చితంగా క్యాన్సిల్ చేయడం జరుగుద్ది. ఒకసారి చేస్తే ఫైన్, రెండోసారి చేస్తే ఖచ్చితంగా లైసెన్స్ క్యాన్సిల్. ఇక్కడ ఏదైతే బెల్ట్ షాపులు ఉన్నాయో మొదటిసారి దొరికితే ఫైన్ ఐదు లక్షలు, రెండోసారి దొరికితే ఖచ్చితంగా లైసెన్స్ రద్దు. ఇవే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి కూడా ఇటు మెయిన్గా బార్లు ఏవైతే ఉన్నాయో, పెద్ద బార్ అండ్ రెస్టారెంట్లు ఏవైతే ఉంటాయో వాటికి కూడా చాలా పూర్తి స్థాయిలో వర్తిస్తాయనేటట్టు గవర్నమెంట్ చెప్పడం జరిగింది. అంతేకాకుండా దీనికి సంబంధించిన సెక్షన్ ఫార్టీ సెవెన్ ఏ ఏదైతే ఉందో ఆ నోటీసును కూడా జారీ చేయడం జరిగింది. అంటే ఇక్కడ మద్యం వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో గత ఐదేళ్లు కూడా మద్యం మీద వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రభుత్వం ఖాతాలో అని చెప్పి డైరెక్ట్ గా డిజిటల్ పేమెంట్లు ఏమీ లేకుండా ప్రభుత్వం తరపునే మద్యం అమ్మేటట్టు ఆ వచ్చిన డబ్బు అంతా కూడా వాళ్ళ జోబీల్లో వేసుకోవడం జరిగింది. కీలక నేతలు, కేవలం వైఎస్ఆర్సీపీలో ఉన్న కీలక నేతలు. కానీ ఇప్పుడు ఆ అవకాశం లేకుండా నేరుగా పాత పద్ధతిలో ప్రైవేట్ పద్ధతిలో లైసెన్సులు ఇచ్చి అమ్మించడం జరుగుతుంది. కానీ మెయిన్ గా చూసుకుంటే బెల్ట్ షాపులు అనేవి చాలా కీలకంగా ఎక్కువైపోతున్నాయి. అంటే ఒక ఏరియాలో ఒక వైన్ షాప్ అనేది తీసుకోవడం, దానికి సంబంధించి వేరే వేరే ఊర్లలోనే ఒక్కొక్క వ్యక్తిని పెట్టుకొని తనకి కేసుల కింద ఇన్నిన్ని బాటిల్స్ కింద అతనికి పంపడం, అతను ఆ ఊర్లో బ్లాక్ లో అమ్మడం జరుగుతుంది. అంటే సపోజ్ ఒక వంద రూపాయలు ఉన్నదాన్ని నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు ఉన్నదాన్ని రెండు వందల రూపాయలు అలా అమ్మడమే కాకుండా చాలా దారుణం ఇది.
అంటే ఇది ఎలా ఉందనంటే ప్రతి పల్లి పల్లికి కూడా మద్యం అనేది చేరువ అవుతుంది. గత ఐదేళ్లు కూడా ఇలా బ్లాక్ లో చాలా దారుణంగా అమ్మారు, నేను కల్లారా చూశాను కూడా కొన్ని సందర్భాల్లో. కానీ ఇప్పుడు ఈ పాత లైసెన్స్ పద్ధతి ఏదైతే ఉందో ప్రైవేట్ వ్యక్తులకు సంబంధించి దీన్ని తీసుకొచ్చినప్పటి నుంచి కూడా ఈ బెల్ట్ షాపులు అనేవి స్టిల్ అలాగే కంటిన్యూ అవుతున్నాయని మనం అయితే చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే కూటమి ప్రభుత్వం మెయిన్ గా ఎంఆర్పి ధర కంటే ఎక్కువ అమ్మినా కానీ, మెయిన్ గా బెల్ట్ షాపులు పెట్టి మేనేజ్ చేసినా కానీ వాళ్ళకైతే ఐదు లక్షల రూపాయల ఫైన్. రెండోసారి దొరికితే పూర్తిగా వాళ్ళకి లైసెన్స్ అనేది క్యాన్సిల్ చేసి మళ్ళీ దానికి రీటెండర్ పెట్టే అవకాశం ఉంది. ఇంకా అది సరిపోలేదనేటట్టు ఎక్సైజ్ శాఖకు సంబంధించి ఫార్టీ సెవెన్ ఏ నోటీసులు కూడా జారీ చేయడం జరుగుతుంది అనేటట్టు ఒక సమాచారం అయితే విడుదల చేయడం జరిగింది. ఏదేమైనా కానీ ఎవరైతే ఈ మద్యం దుకాణదారులు ఎవరైతే ఉన్నారో అమ్మకందారులు వీళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా కొంత నిబద్ధతతో వ్యాపారం చేసుకోవాలి. విచ్చలవిడిగా చేస్తాం, ఇష్టానుసారంగా అమ్ముకుంటాం, దొరికిన కాడికి దోచేస్తాం అంటే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు ఏవైతే ఈ కూటమి ప్రభుత్వం రిలీజ్ చేసిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయో వాటికి మీరు బాధితులు అవుతారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో దానివల్ల మీరు నష్టపోవడం తప్పితే కనీసం ఒక రూపాయి సంపాదించుకునే అవకాశం కూడా ఉండదు. కాబట్టి చాలా జాగ్రత్తగా మీ వ్యాపారం అనేది మీరు ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తో కరెక్ట్ గా చేసుకుంటే మంచిది. ఏదేమైనా సరే మద్యం దుకాణదారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా కూటమి ప్రభుత్వం చెక్ పెట్టే విధంగా, అంటే ఎవరైతే ఇష్టానుసారంగా అమ్మకాలు జరుపుతారో, ఇష్టానుసారంగా బెల్ట్ షాపులు నడుపుతారో వాళ్ళందరికీ కూడా చెక్ పెట్టే విధంగా ఒక బిగ్ షాక్ అయితే ఇచ్చిందని మనం అయితే చెప్పుకోవచ్చు.